Hi friends, welcome back to new video. నేను మీ రూప్ సింగ్ని, రూప్ సింగ్ వ్లాగ్స్కి స్వాగతం. ఈరోజు మనం శ్రీరంగంలో ఉన్నటువంటి శ్రీ రంగనాథ స్వామి దేవాలయానికి ఎలా చేరుకోవాలి, ఎక్కడ స్టే చేయాలి, స్థల పురాణం ఏమిటి, రామానుజాచార్యుల యొక్క పార్థిక దేహం ఎక్కడ ఉంది, అలాగే గుడి యొక్క టైమింగ్స్ ఏమిటి, ఈ అన్ని విషయాలు ఈ వీడియోలో మనం డీటెయిల్గా తెలుసుకుందాం. ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మీకు గనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను తమిళనాడు ట్రిప్లో భాగంగా తంజావూరు నుండి తిరుచిరాపల్లికి అయితే చేరుకున్నాను. మన తెలుగు రాష్ట్రాల నుండి డైరెక్ట్ ట్రైన్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. మేజర్ సిటీస్ అయినటువంటి విజయవాడ, విశాఖపట్నం, తిరుపతి, సికింద్రాబాద్ ఈ స్టేషన్ల నుంచి డైరెక్ట్ ట్రైన్స్ అయితే తిరుచిరాపల్లికి అవైలబుల్లో ఉన్నాయి. మీ కన్వీనియంట్ని బట్టి మీరైతే తిరుచిరాపల్లి చేరుకోవచ్చు. అలాగే మీకు కనిపిస్తున్నదే తిరుచిరాపల్లి జంక్షన్. దీనినే త్రీచి అని కూడా అంటారు. మీరు కనుక సింగిల్ గా వచ్చిన వాళ్ళు గేట్ నెంబర్ 2కి లెఫ్ట్ సైడ్ చూస్తే ఏసీ ఎగ్జిక్యూటివ్ లాంచ్ అని కనిపిస్తుంది కదా, అక్కడ మనకి బాతింగ్, టాయిలెట్ అన్ని క్లాక్ రూమ్స్ అన్ని అవైలబుల్లో ఉన్నాయి. మీరు అక్కడ ఫ్రెష్ అప్ అయిపోయి మీ లగేజ్ ని అక్కడ క్లాక్ రూమ్ లో పెట్టేసి అక్కడ నుంచి డైరెక్ట్ టెంపుల్ కి అయితే దర్శనం చేసుకొని రిటర్న్ వెళ్ళిపోవచ్చు. తిరుచిరాపల్లి నుండి శ్రీరంగం 9 కిలోమీటర్ల దూరంలో ఉంది. తిరుచిరాపల్లి రైల్వే స్టేషన్ కి వచ్చాక స్టేషన్ బయటికి కొంచెం దూరం నడిస్తే అక్కడ బస్ స్టాప్ ఉంది. ఆ బస్ స్టాప్ లో మనకి బస్సెస్ అవైలబుల్లో ఉంటాయి శ్రీరంగం వెళ్ళడానికి. మేమైతే ఇప్పుడే బస్ అయితే ఎక్కాము. బస్ టికెట్ వచ్చేసి 11 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. తిరుచిరాపల్లి నుండి శ్రీరంగం వెళ్ళే దారిలో మనం కావేరి నదిని దాటుకుంటూ వెళ్ళాలి. మనకి కనిపిస్తున్నదే కావేరి నది. మన బస్సు శ్రీరంగం లోపలికైతే వచ్చేసిన తర్వాత టెంపుల్ దగ్గరికి వెళ్తుంది. మనం టెంపుల్ దగ్గర దిగుతాము, ఏ ఇబ్బంది ఉండదు. ఇగో బస్సు అయితే ఇక్కడ ఆపింది. మనకి కనిపిస్తున్నదే రాజగోపురము. ఈ రాజగోపురం చాలా ప్రత్యేకమైనది. ఈ టెంపుల్లో విష్ణుమూర్తిని శ్రీ రంగనాథ స్వామి రూపంలో దర్శనం చేసుకుంటాము. ఇక్కడే మనము భారతదేశంలోనే ఎత్తైన గోపురం చూస్తాము. అలాగే గుడి లోపలికి కూడా ఇక్కడి నుంచే వెళ్తాము. ఈ గుడి 156 ఎకరాలు ఉంటుంది. అలాగే 7 ప్రాకారాలు, 21 రాజగోపురాలు ఉంటాయి. ఈ గోపురంనే మనము రాజగోపురం అంటాము. ఈ గోపురం ఎత్తు 239.5 అడుగుల. అలాగే ఈ గోపురం 13 ఫ్లోర్లతో కట్టబడి ఉంటుంది. ఈ గోపురాన్ని విజయనగర రాజు అచ్యుతాదేవరాయలు స్టార్ట్ చేశారు. విజయనగర రాజు మరణించాక 400 సంవత్సరాల తరువాత ఈ గోపురాన్ని అప్పటి అహోబిలం మఠానికి చెందిన 44వ జిఆర్ ఈ గోపురాన్ని మళ్ళీ 1987లో స్టార్ట్ చేసి కంప్లీట్ చేశారు. ఫ్యామిలీస్ తో శ్రీరంగం వచ్చే వాళ్ళు బెస్ట్ ప్లేస్ ఫర్ స్టేయింగ్ వచ్చేసి యాత్రి నివాస్. 2.2 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది టెంపుల్ కి. తమిళనాడు టూరిజం వాళ్ళు దీనిని మానిటరింగ్ చేస్తుంటారు. 500 రూపాయల నుండి 2000 రూపాయల వరకు మనకి రూమ్స్ అవైలబుల్లో ఉంటాయి. సింగిల్ పర్సన్స్ కి రూమ్స్ ఇవ్వరు, అడ్వాన్స్ గా బుక్ చేసుకోవాలి. మొబైల్ నెంబర్ ఇస్తున్నాను, మీరు కాంటాక్ట్ అవ్వచ్చు.
యాత్రి నివాస్లో ఒకవేళ రూమ్ బుక్ అవ్వకపోతే మీకు కనిపిస్తుందిగా మనీష్ లాడ్జ్ అని, ఇక్కడ కూడా తీసుకోవచ్చు. ఇది టెంపుల్కి దగ్గర. అలాగే రేటు కూడా చాలా ఎక్కువ ఉంటుంది. మనం మినిమం 1500 పైనే ఉంటుంది. మీకు తక్కువలో కావాలి అనుకుంటే మీరు తిరుచిరాపల్లిలోనే రూమ్ తీసుకొని అక్కడ నుంచి బై రోడ్ రావాలి. మీకు కనిపిస్తున్నది ఇది రెండవ గోపురము. ప్రతి గోపురం తర్వాత ఒక ప్రాకారం ఉంటుంది. దాని చుట్టూ ఎత్తైన గోడ నిర్మించి ఉంటుంది. ఏ టెంపుల్ అయినా ఊరి మధ్యలో ఉంటుంది. కానీ శ్రీరంగం ఊరు మాత్రం గుడి లోపల ఉంటుంది. ఇదే ప్రత్యేకమైనది. ఇక్కడ మనకు కనిపిస్తున్నదే నాలుగో గోపురము. నాలుగో గోపురం వరకు ఆటోలు, బైక్స్ అలా అన్ని వెహికల్స్ కనిపిస్తాయి. కానీ నాలుగో గోపురం తర్వాత మనము టెంపుల్ లోపలికైతే వెళ్తాము. ఇక్కడ మీకు కనిపిస్తున్నది కదా ఎదురుగా, అక్కడ చెప్పులు, బ్యాగులు ఏదున్నా అక్కడ హ్యాండ్ ఓవర్ చేసేయాలి. మన మొబైల్స్ అయితే అలౌ చేస్తారు, ప్రాబ్లం లేదు. నాలుగో గోపురం తర్వాత మనకి రంగ విలాసం కనిపిస్తుంది. అలాగే మనకు కనిపిస్తున్న అన్ని స్తంభాలు చాలా బాగా చెక్కారు. మొత్తం రాళ్లతో చెక్కబడి ఉంటాయి. ఎంతో ప్రాముఖ్యం కలిగిన 108 వైష్ణవ దివ్య దేశాలలో ఒకటిది ఈ శ్రీరంగం. ఈ 108 దివ్య దేశాల్లో 105 మన భారతదేశంలోనే ఉన్నాయి. మిగిలినవి ఒకటి నేపాల్, రెండు భూమి మీద కాకుండా వేరే లోకంలో ఉంటాయి అని చెప్తారు. చాలా వరకు తమిళనాడులోనే ఉన్నాయి. మన తెలుగు రాష్ట్రాల్లో రెండు మాత్రమే ఉన్నాయి. ఒకటి తిరుపతి, రెండోది అహోబిలం. మనకి ఎదురుగా కనిపిస్తున్నది ఐదవ గోపురము. ఐదవ గోపురంకి లెఫ్ట్ సైడ్ అలాగే రైట్ సైడ్ రెండు గ్రీన్ కలర్ బోర్డ్స్ కనిపిస్తున్నాయి కదా. దానిలో లెఫ్ట్ సైడ్ గురించి మాట్లాడితే మనకు దూరంగా కనిపిస్తున్నదే శ్రీ రంగనాథ స్వామి వసంత మండపం. వసంత మండపం మీరు కంపల్సరీ చూడండి. మాకు సమయం లేక మేము వెళ్ళలేకపోయాము. అలాగే రైట్ సైడ్ చూస్తే మనకి రామానుజాచార్యుల యొక్క టెంపుల్ కనిపిస్తుంది. దూరంగా మీకు కనిపిస్తున్నదే టెంపుల్. శ్రీరంగం టెంపుల్ కి వచ్చిన వాళ్ళు కంపల్సరిగా రామానుజాచార్యుల టెంపుల్ ని దర్శించండి. ఈ ఆలయంలో 860 సంవత్సరాల క్రితం రామానుజాచార్యులు వారు పద్మాసనంలో కూర్చొని ప్రాణాలు విడిచారు. ఆయన శరీరాన్ని చెక్కు చెదరకుండా అలానే భద్రపరిచారు. జనరల్ గా ఒక మనిషి చనిపోతే శరీరం నశించి కుళ్ళిపోతుంది. కానీ రామానుజాచార్యుల శరీరం ఏమీ పాడవకుండా కొన్ని లేపనాలను పూసి భద్రపరిచారు. ఇప్పుడు మనం దర్శన టైమింగ్స్ అలాగే స్థల పురాణం ఏంటో తెలుసుకుందాం పదండి. ఉదయము 6 గంటల నుండి 7 గంటల 15 నిమిషాల వరకు, అలాగే 9 గంటల 30 నుండి 12 గంటల 30 నిమిషాల వరకు, మధ్యాహ్నము 2 గంటల 30 నుండి 5 గంటల 30 నిమిషాల వరకు, సాయంత్రం 7 గంటల నుండి 9 గంటల వరకు దర్శన టైమింగ్స్ అయితే ఉంటాయి. దర్శన టికెట్ వచ్చేసి 100 రూపాయలు ఉంటుంది. అలాగే 200 రూపాయలు ఉంటుంది.
ఇప్పుడు మనం శ్రీ రంగనాథ స్వామి దేవాలయం స్థల పురాణం తెలుసుకుందాం. ఒకానొకప్పుడు బ్రహ్మదేవుడు విష్ణుమూర్తిని దర్శించడం కోసం ఘోర తపస్సు చేస్తాడు. బ్రహ్మ తపస్సుకు ప్రసన్నుడు అయిన విష్ణు ప్రత్యక్షం అయి శేషశయను పైన యోగ నిద్రలో ఉన్న శ్రీ రంగనాథ స్వామి విగ్రహాన్ని విమానంతో సహా ఇచ్చి, ఈ విగ్రహం నేను వేరు కాదని, ఈ రంగనాథుడి విగ్రహాన్ని తన స్వరూపంగా భావించి ఆగమోక్తంగా పూజలు నిర్వహించమని చెప్తాడు. అప్పుడు బ్రహ్మదేవుడు పూజలు నిర్వహిస్తాడు. తర్వాత బ్రహ్మదేవుడు తన కుమారుడైన సూర్యదేవునికి ఇస్తాడు. సూర్యదేవుని దగ్గర నుంచి ఈ విగ్రహం తన వంశస్థులైన సూర్యవంశీయులకు వెళ్తుంది. ఈ విగ్రహాన్ని సూర్యవంశంలోని మొదటి వాడైన ఇక్ష్వాకు మహారాజు కూడా ఆదరించాడు. తరువాత శ్రీరాముడు కూడా ఈ విగ్రహాన్ని పూజించారు అని చెప్తుంటారు. ఇంకా లంకా యుద్ధం తర్వాత శ్రీరాముడు ఈ విగ్రహాన్ని విభీషణుడికి ఇచ్చారు. విభీషణుడు ఈ విగ్రహాన్ని లంకకు తీసుకెళ్తున్నప్పుడు మార్గ మధ్యలో ఒక చోట సంధ్యావందనం చేస్తూ ఈ విగ్రహాన్ని కిందకు పెడతాడు. తర్వాత తిరిగి ఎత్తలేకపోవడం వల్ల ఈ విగ్రహం ఇక్కడే ప్రతిష్ఠించారు. ఈ ప్రాంతమే శ్రీరంగంగా ప్రసిద్ధి చెందింది. మనము ఐదవ గోపురంలో నుంచి లోపలికి వచ్చిన తర్వాత గరుడవారి గుడి కనిపిస్తుంది. ఆ గరుడవారి విగ్రహము 25 అడుగులు ఉంటుంది. అక్కడ కంపల్సరిగా దర్శనం చేసుకోండి. అక్కడ దర్శనం అయిపోయిన తర్వాత మనకి విష్ణుమూర్తి ఉన్నటువంటి ఏ ఆలయానికైనా వెళ్ళండి, అక్కడ మనకి ఏనుగు కనిపిస్తుంది. అది విష్ణుమూర్తికి చాలా ప్రీతిమైనది. అందుకనే మనకి విష్ణుమూర్తి దేవాలయాల్లో ఎక్కడికి వెళ్ళినా కూడా ఏనుగులు ఉండడం కనిపిస్తాయి. ఇప్పుడు మనం దర్శనానికి వెళ్దాం పదండి. మేమైతే ఫ్రీ దర్శనానికి వచ్చాము. అలాగే ఇక్కడే మనకి పెయిడ్ దర్శన టికెట్లు కూడా అవైలబుల్లో ఉంటాయి. 100 రూపాయలు కానీ 200 రూపీస్లో పెయిడ్ దర్శనానికి వెళ్ళాలి అనుకునే వాళ్ళు టికెట్లు తీసుకోవచ్చు. మేము వచ్చిన రోజు ఏదో స్వామివారికి ఉత్సవం జరుగుతుంది అని చెప్పి అన్ని దర్శనాలని ఆపేశారు. 2 గంటలు వెయిట్ చేశాము. 2 అవర్స్ తర్వాత మాకైతే లోనికి రానిచ్చారు. చూడండి, ఒక్కసారిగా 2 అవర్స్ వెయిట్ చేసేసరికి చాలా క్రౌడ్ అయిపోయింది. మీరు 100 రూపాయలు లేదా 200 రూపాయలు దర్శనం టికెట్ తీసుకున్న వాళ్ళు ఆరో గోపురం నుంచి లోపలికి వెళ్ళిపోతారు. నేను ఫ్రీ దర్శనం టికెట్లో రావటం వలన చాలాసేపు క్యూ లైన్లో వెయిట్ చేసి నేను లోపలికైతే వచ్చాను. లోపలికి వచ్చిన తర్వాత ఫోటోలు కానీ వీడియోలు కానీ ఏమీ తీయనీయటం లేదు. వాళ్ళు చాలా స్ట్రిక్ట్గా ఫాలో అవుతున్నారు రూల్స్. ఆరో గోపురంలోనే మన స్వామివారి మండపం కూడా కనిపిస్తుంది. మనము ఇప్పుడు ఆరో గోపురంలో నుంచి ఏడో గోపురం లోపలికి అయితే వెళ్తాము. ఏడో గోపురంలో స్వామివారి విగ్రహం ఉంటుంది, దర్శనం చేసుకోండి. మేము ఏడో గోపురంలో నుంచి బయటికి వచ్చిన తరువాత బ్యాక్ సైడ్ నుంచి వెనకాలకి వచ్చాము. వచ్చిన తరువాత మాకు ఒక లడ్డు ప్రసాదంగా ఇస్తున్నారు. లడ్డు తీసుకున్న వాళ్ళు అక్కడే మీకు ఇంటికి కూడా తీసుకెళ్ళడానికి 50 రూపాయల టికెట్ తోటి లడ్లు ఇస్తున్నారు. లడ్డు మాత్రం చాలా అంటే చాలా టేస్టీగా అండ్ చాలా బాగుంటుంది.
మనము ఇప్పుడు మనకు కనిపిస్తున్నదే విమాన గోపురము. ఆ గోపురంలోనే స్వామివారి విగ్రహం ఉన్నది. అక్కడే మనం దర్శనం చేసుకొని బయటికి వస్తాము. నేను స్వామివారి దర్శనం కంప్లీట్ చేసుకొని మళ్ళీ ఆరో గోపురం ఉన్న మండపం దగ్గరికైతే వచ్చాను. మండపంలో నేను వెళ్ళిన రోజు స్వామివారికి ఉత్సవం జరుగుతుంది. మీరు కూడా వెళ్ళిన రోజు ఉంటే కంపల్సరీగా దర్శనం చేసుకోండి. ఒక్కసారి స్వామివారిని చూడండి. ధూపదీప నైవేద్యాలతో చాలా బాగా అలంకరించి స్వామివారిని పూజలు చేయిస్తున్నారు. స్వామివారి అన్ని దర్శనం కంప్లీట్ అయిపోయిన తర్వాత మనము రాజగోపురం దగ్గరికైతే చేరుకుంటాము. నేను రాత్రి అయిపోవడం వలన 2 ప్లేసులు మిస్ అయ్యాను. ఆ ప్లేసెస్ గురించి ఇప్పుడు తెలుసుకుందాం పదండి. మొదటిది మీకు కనిపిస్తున్నదే ఈ వైట్ గోపురము. ఈ వైట్ గోపురాన్ని వెల్లాయి గోపురం అని కూడా పిలుస్తారు. దీని చరిత్ర ఏంటో తెలుసుకుందాం. 1320 సంవత్సరం ఢిల్లీ సుల్తాన్లు శ్రీరంగం ఆలయం పైన దాడి చేసినప్పుడు గుడిని రక్షించడానికి ప్రయత్నించిన 12,000 వైష్ణవ భక్తులను చాలా దారుణంగా చంపేశారు. అలాగే ఆలయాన్ని చాలా వరకు ధ్వంసం చేసి అన్ని ఆభరణాలను దొంగలించారు. ఆ సమయంలో ఎంతో విశిష్టమైన నంపెరుమాల్ విగ్రహాన్ని వారి నుంచి రక్షించేందుకు ఈ ఆలయ ప్రధాన పూజారి అయిన పిల్లై లోకాచారి ఈ విగ్రహాన్ని తీసుకొని మదురైకి వెళ్లారు. నంపెరుమాల్ విగ్రహం స్వచ్ఛమైన బంగారంతో చేయబడినది. పిల్లై లోకాచార్యులు ఎక్కడ ఈ సైన్యాలకు దొరుకుతారో అని అక్కడున్న దేవదాసి వెల్లాయి గంటల కొద్దీ నృత్యం చేసి ఢిల్లీ సుల్తానుల సైన్యాధిపతి సమయం వృధా చేసి మెల్లమెల్లగా ఢిల్లీ సుల్తానుల సైన్యాధిపతిని ఈ గోపురం పైకి తీసుకెళ్లి తనను కిందకు నెట్టి తను కూడా చనిపోయింది. తన ధైర్య సాహసాలకు అలాగే త్యాగానికి నిదర్శనంగా ఈ గోపురానికి తెల్ల రంగు వేసి ఆమె గుర్తుగా ఈ గోపురానికి వెల్లై గోపురం అని పిలవటం జరుగుతుంది. రెండోది Srirangam view point. Per person 50 rupees charge చేస్తారు. మీరు పైకి వెళ్ళిన తర్వాత 21 గోపురాలు అన్నీ కనిపిస్తాయి. ఫొటోస్ అయితే చాలా బాగా వస్తాయి. మీరైతే కంపల్సరీగా ట్రై చేయండి, అస్సలు మిస్ అవ్వద్దు.